కేవలం ఆయన గెలిచింది మాలేసుకొని దీక్షలు చేయడానికి అని నాకు అనిపిస్తుంది.
అంటే అధికారంలోకి రా
సుగాలి ప్రీతికే ఫస్ట్ మొదటి న్యాయం చేస్తానని ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ఇప్పటి వరకు గెలవలేదు. ఇప్పటివరకు వాళ్ళని కలిసింది లేదు, వాళ్ళతో మాట్లాడింది లేదు.
ఎలా ఉండబోతుంది? నెక్స్ట్ జగన్ గెలుస్తారా?
ఖచ్చితంగా ఈసారి జగనే గెలవబోతున్నాడు, అది మాత్రం పక్కా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని అబద్ధాల మీద గెలిచాడు. ఇచ్చిన పథకాలన్నీ కూడా సూపర్ సిక్స్ అనే ఏ ఒక్కటి కూడా అమలు కావు కావు కావట్లేదు, కావు కూడా. ఎందుకంటే ఇప్పుడు నేను అమ్మ ఒడేస్తాను పదిహేను వేలు, రైతులకి రైతు బంధు వేస్తాను అంటున్నాడు. అది ఎట్లా ప్రజలు నమ్ముతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఏదైనా ఒక పథకాన్ని ముందుకు నడపాలంటే బడ్జెట్లో ముందు ప్రవేశపెట్టాలి. కానీ బడ్జెట్లో ఏది ఎక్కడా కూడా ఆ బడ్జెట్లో వాటికి అవకాశం ఇవ్వకుండా నేను ఇస్తాను అని చెప్తున్నాడు. దానికి తగ్గట్టుగా కూడా టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో ప్రచారాలు ఆల్రెడీ ఇచ్చేసినట్టే గొప్పలు చెప్తున్నారు, మేము ఇచ్చేసామని. కానీ అదైతే జరగని పని. కాబట్టి మళ్ళీ మళ్ళీ
పక్కన పెట్టి వల్లభనేని వల్లభనేని వంశీ కానీ మన పోసాని కృష్ణమురళి కానీ అరెస్టులు జరుగుతున్నాయి. మరి ఇట్లా నెక్స్ట్ కొడాలి కొడాలి నాని అరెస్ట్ చేయబోతున్నారా? జగన్ కూడా అరెస్ట్ చేస్తారా?
జగన్ అరెస్ట్ చేసే అంత సీన్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ ఏంటంటే ఈ టీడీపీ ప్రభుత్వాన్ని ప్రజలు గెలిపించింది కేవలం ఈ రెడ్ బుక్ అనే దాన్ని అమలు చేయడానికే అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అది రాంగ్. ఇప్పుడు మొత్తం వీళ్ళు ఏ చేసుకుంటా పోతే ప్రజలకి ఏం చేయట్లేదు. సరే, వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి చేస్తారు ప్రస్తుతం, తర్వాత కొడాలి నాని చేయొచ్చు, మీరు అన్నట్టు జగన్ కూడా చేయొచ్చు. కానీ అభివృద్ధి అనేది జరగట్లా. ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసినంత మాత్రాన జనాలు ఓట్లేరు కదా. అభివృద్ధి చేస్తేనే జనాలు ఓట్లేస్తారు. అభివృద్ధి చేస్తామని వచ్చారు కానీ అధికారంలోకి వాళ్ళని అరెస్ట్ చేస్తామని అయితే రాలేదు. కాబట్టి ఈ అరెస్టులు అనేవి ఇప్పుడు వీళ్ళు చేశారు, తర్వాత గవర్నమెంట్ వాళ్ళు వస్తే వాళ్ళు చేస్తారు
చాలా వైసీపీ వాళ్ళు చాలా కసిగా ఉన్నారు. నెక్స్ట్ మా మా జగన్ వచ్చాక ఒక్కొక్కరు సంగతి చూసుకుంటాం అని చెప్తా అంటున్నారు.
అంటున్నారు. వాళ్ళు అన్నప్పుడు వీళ్ళు అన్నారు, వీళ్ళు అన్నప్పుడు వాళ్ళు అన్నారు. మొత్తానికైతే వాళ్ళు రివెంజ్లు అయితే జరుగుతున్నాయి కానీ ప్రజలకైతే మంచి ఏం జరగట్లేదు. మంచి అని అంటే ఇప్పటికీ పాత రోజుల్ని బట్టి పోల్చుకుంటే జగన్ వచ్చిన తర్వాత ఎంతో కొంత మేలు జరిగింది అనేది అయితే మనం కళ్ళారా చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న స్కూల్స్ని బట్టి మనం స్కూల్ వ్యవస్థ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా స్కూల్స్ అనేవి జగన్ వచ్చిన తర్వాతే చాలా అభివృద్ధి చెందినాయి. నాడు నేడు అనే పథకంలో కానీ, సిబిఎస్ సిలబస్ కానీ అన్ని విధాలా స్కూల్స్ బాగా డెవలప్ అయినాయి. కాబట్టి మరి మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఉందనుకుంటున్నాం. ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా గొప్ప వ్యవస్థ. అది ప్రతి ఒక్క పథకాన్ని కూడా
వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తాము అధికారంలోకి వచ్చినాకని చెప్పారు. ఇప్పుడు ఆ ఊసే లేదు. మరి ఎట్లా చెప్తారు?
అది వాలంటీర్ వ్యవస్థ అనేది ముఖ్యంగా జగన్ గారు పెట్టింది కాబట్టి ఆ వ్యవస్థ అనేది ఉంటే జగన్ గారికి ఎక్కువ మంచి పేరు వస్తుంది కాబట్టి దాన్ని తొలగించాడు అనే ఉద్దేశం అయితే ప్రజల్లో ఎక్కువ ఉంది. కానీ ఆ వ్యవస్థ అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడింది. నాకు తెలిసి చాలామంది కాళ్ళు లేని వాళ్ళు కానీ, కళ్ళు లేని వాళ్ళు కానీ, మానసిక విలా వికలాంగులు కూడా పంచాయతీ ఆఫీసుల దగ్గర పెన్షన్ తీసుకోవాలంటే రోజుల తరబడి వెయిట్ చేసేవాళ్ళు. వాళ్ళు నడిచి నడవలేక వచ్చేవాళ్ళు. వచ్చిన రోజు సెక్రటరీ ఆడు, అన్ని విధాలుగా సమస్యలు ఉండేవి. కానీ ఆ సమస్యలు ఏమి లేకుండా ప్రతి ఒక్క వాలంటీర్ ఇళ్ళకెళ్ళి ఫస్ట్ తారీఖునే డబ్బులు ఇవ్వడం అనేది గొప్ప విషయం. అది వాళ్ళ విషయంలో జగన్ గారు చాలా మంచి చేశాడు. కానీ మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా మీరు పల్లెటూర్లకు వెళ్ళి చూసినట్టయితే మళ్ళీ ఆ పంచాయతీ ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. కాకపోతే మొదట్లో రెండు నెలలు మూడు నెలలు గవర్నమెంట్ గెలిచిన ఆనందంలో లోకల్ నాయకులు ఏయో ఎమ్మెల్యేల దగ్గర నుంచి మంచి మార్కులు కొట్టేయాలని కానీ, ఏదన్నా చిన్న చిన్న కాంట్రాక్టులు తీసుకోవాలనే ఉద్దేశంతో కానీ ఆ ఫస్ట్ రెండు మూడు నెలలు హడావిడి చేసి ప్రతి ఒక్కళ్ళు ఇంటికి వెళ్ళి ఫోటోలు తీసుకొని ఫేస్బుక్లో అప్లోడ్ చేసుకున్నారు. మళ్ళీ అవి అయితే ఎవరు జరగట్లేదు. మళ్ళీ యథావిధిగా అందరూ పంచాయతీ ఆఫీసుల చుట్టూ మరి ఇప్పుడు ఈ ఎండలు అయితే బాగా ఇబ్బంది పడుతున్నారు.
సో మరి పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు కొంచెం అగ్రెసివ్గా మాట్లాడారు, అధికారంలోకి వచ్చినాక చాలా డల్ అయిపోయారని చెప్పి చాలా మంది అంటున్నారు. ఎట్లా చూడొచ్చు?
పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన నిజంగా ఫ్లాప్ అయిన మనిషి. ఆయన సినిమాలు ఎట్లా ఫ్లాప్ అయినాయో రాజకీయాల్లో అంతకంటే ఎక్కువ ఫ్లాప్ అయ్యాడు. మనం చూస్తూనే ఉన్నాం. ఆయన రాజకీయ అంటే గెలవక ముందు దాదాపు నాకు తెలిసి రెండు వేల ఎనిమిది నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఏ ఒక్కసారి కూడా గెలవలేదు, కనీసం పోటీ చేయలేదు. లాస్ట్ టైం రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయాడు. ఈసారి గెలిచాడు. ఆ గెలిచిన తీరు కూడా మీరు చూడొచ్చు. అది పొత్తు మీద గెలిచాడు. ఆ గెలవడం కూడా తక్కువ మెజారిటీ కా మెజారిటీ ఎంతైనా కానీ గెలిచాడు. ఆ గెలిచింది కూడా ఉమ్మడి ప్రభుత్వం మీద కాబట్టి గెలిచాడు. కానీ ఆ గెలిచిన దానికి అనేది దానికి అర్థం లేకుండా చేసుకున్నాడు. ఎప్పుడైనా ఒక వ్యక్తి గెలిచాడంటే ఆ గెలిచిన దానికైనా కొంతైనా కొంతలో కొంతైనా పనిచేయాలి. కానీ అటువంటిదేమి చేయట్లేదు ఆయన. కేవలం ఆయన గెలిచింది మాలేసుకొని దీక్షలు చేయడానికి అని నాకు అనిపిస్తుంది.
అంటే అధికారంలోకి రాగానే మేము సుగాలి ప్రీతిని టేకప్ చేస్తామని చెప్పారు, మరి ఆ ఊసే లేదు.
జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు last last time T D P government ఉన్నప్పుడు సుగాలి ప్రీతి చనిపోయింది. ఆవిడ చనిపోయిన తీరు కూడా పోస్ట్ మార్టంకి వచ్చేసరికి చాలా దారుణమైన విషయాలు వెలుగు చూశాయి. టీడీపీలో ఎటువంటి న్యాయం జరగలేదు. తర్వాత జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరికీ తెలిసిన విషయమే, సుగాలి ప్రీతి వాళ్ళ నాన్నకి గవర్నమెంట్ జాబ్ వచ్చింది, ఐదు ఎకరాల పొలం ఇచ్చారు, ఉండడానికి ఇల్లు ప్లాట్ ఇచ్చారు, మరి ఎంత కొంత డబ్బులు కూడా ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు అన్నట్టుగా ఆయన టీడీపీతో కలిసే ఉన్నాడు కాబట్టి ఎన్నికల ముందు సుగాలి ప్రీతికే ఫస్ట్ మొదటి న్యాయం చేస్తానని ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ఇప్పటివరకు గెలవలేదు, ఇప్పటివరకు వాళ్ళని కలిసింది లేదు, వాళ్ళతో మాట్లాడింది లేదు. కాబట్టి ఆయన రాజకీయ నీతి అనేది ఇక్కడే మనం తెలుసుకోవచ్చు.
ఎందుకు మరి ఆ ఊసు ఎత్తట్లేదు ఎందుకు?
ఎందుకంటే అది లాస్ట్ టైం టీడీపీ గవర్నమెంట్లో జరిగింది. ఆ గవర్నమెంట్లో జరిగింది కాబట్టి దాన్ని మీరు క్లుప్తంగా చూసినట్టయితే ఆమె ఎక్కడైతే చనిపోయింది ఆ స్కూల్లో, ఆ స్కూల్ వరండాలో ముందు ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఒక పెద్ద మంచి లగ్జరీ రూమ్ ఉండింది అక్కడ ఆ స్కూల్లో. అది చాలా ఫస్ట్లో అందరు కూడా దాన్ని కవర్ చేయలేదు, న్యూస్ మీడియా కూడా. తర్వాత అది ఆ రూమ్ బయటపడింది. ఆ రూమ్ ఎందుకు బయటపడిందంటే ఆ అమ్మాయి చనిపోయింది కూడా ఆ రూమ్లోనే బాధించబడి చనిపోయిందని అక్కడి స్కూల్ యాజ్ స్కూల్లో ఉన్న మిగతా స్టాఫ్ చెప్పడం జరిగింది. కానీ దాన్ని ఎవరు పట్టించుకోలేదు. ఆమె చనిపోయిన తీరు కూడా ఆమె పొట్టలో చాలా వరకు మానవుని వ్యర్థాలు ఉన్నట్టు గుర్తించారు. అప్పుడు అది ఆ గవర్నమెంట్లో జరిగింది. ఆ గవర్నమెంట్ వాళ్ళని వెనకేసుకొచ్చింది కాబట్టి ఇప్పుడు ఆ గవర్నమెంటే పవన్ కళ్యాణ్తో కలిసింది కాబట్టి మళ్ళీ వ్యతిరేకంగా మాట్లాడితే పవన్ కళ్యాణ్కే ఇబ్బంది కాబట్టి ఆయన దాని గురించి మాట్లాడడు.
మాట్లాడితే మాట్లాడితే సుగాలి ప్రీతి గురించి మాట్లాడితే చంద్రబాబు దగ్గర బ్యాడ్ అయిపోతారు, మరి మాట్లాడకపోతే మన ప్రజల కాడ బ్యాడ్ అయిపోతారు కదా.
అవును, ప్రజల కాడ బ్యాడ్ అవ్వడం తర్వాత విషయం. ఇప్పుడు ఆల్రెడీ కలిసి ఉన్నారు, ఆయన గెలిచాడు కాబట్టి ఇప్పుడు ప్రజలతో ఆయనకి పెద్ద అవసరం లేదు. మేబీ ఆయన మళ్ళీ సుగాలి ప్రీతి కేసు గురించి మాట్లాడాలంటే మళ్ళీ ఎలక్షన్స్ రావాలి. ఎలక్షన్స్ వస్తేనే ఆయన సుగాలి ప్రీతి కేసు గురించి మాట్లాడతాడు, ఖచ్చితంగా మాట్లాడతాడు. కానీ ఎలక్షన్లు మాత్రం రావాలి. ఆ ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా వాళ్ళతో విడిపోయి ఉండాలి, వాళ్ళతో కలిసి ఉంటే మాత్రం మాట్లాడడం.
ఫైనల్గా జగన్ టూ పాయింట్ ఓ గురించి ఏం చెప్తారు?
జగన్ టూ పాయింట్ టూ అంటే ఎవరి టూ పాయింట్ టూ అయినా కూడా వాళ్ళు చేసిన తప్పుల్ని తెలుసుకొని మళ్ళీ ఆ మిస్టేక్లను చేయకుండా ఉండి చేస్తేనే అది టూ పాయింట్ టూ అవుద్ది. వాళ్ళు ఇబ్బంది పెట్టారు, నేను ఇబ్బంది పెడతానని అది టూ పాయింట్ ఓ కింద రాదు. ప్రీవియస్లో ఆయన చేశాడు, ఎన్నో ఎన్నో మంచి కార్యక్రమాలు చేశాడు, ఎక్కువ మెడికల్ కాలేజీలు కట్టించాడు, స్కూళ్ళను అభివృద్ధి చేశాడు, ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. అదేవిధంగా మనకి కోస్టల్ తీరంలో ఎక్కువ ఓడరేవులు కట్టించాడు. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో జరగని అభివృద్ధి జరిగింది, కానీ అది చెప్పుకోవడంలో విఫలమయ్యాడు. ప్రజెంట్ మనం చూస్తే ఏపీ అసెంబ్లీ కట్టడానికి ఆరు వందల నలభై కోట్లు చంద్రబాబు నాయుడు గారు కేటాయించారు. అదే జగన్ గారు మూడు వందల ముప్పై కోట్లతో వైజాగ్లో కడితే దాన్ని విలాసాల కోసం కట్టుకున్నాడు, సొంత ఉపయోగాల కోసం కట్టుకున్నాడు అని మాట్లాడారు. అదే మూడు వందల నలభై కోట్లు కాకుండా ఇప్పుడు ఆరు వందల నలభై కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు చంద్రబాబు. అదే దుర్వినియోగం చేయకుండా ఆ మూడు వందల నలభై కోట్లతో కట్టింది ఉపయోగించుకుంటే ఇంకా మంచి జరిగిద్దని నా అభిప్రాయం.
Thank you. Okay అన్న, thank you.